హలో ఎవరివన్, ఇందాక మనం వచ్చే దారిలో గ్రావెల్ రోడ్డు మొత్తం వర్క్ జరుగుతుంది. అది ఎందుకు ఏం లే అనేది తెలుసుకుందాం. అట్లనే చూస్తుంటే ఇక్కడ జేసీబీలు, టిప్పర్లు చాలా హడావిడిగా పనిచేస్తున్నాయి. ఇక్కడ ఈ వర్క్ ఎందుకు జరుగుతుంది అనేది మీకు ఇప్పుడే చెప్పేస్తాను అనమాట. సో ఇక్కడైతే మొత్తం ఇది ఒక పార్కింగ్ జోన్. ఇది దాదాపు ఇక్కడ ఒక ఐదు నుంచి వెయ్యి వాహనాలు, వేలల్లో వచ్చే వాహనాలకి పార్కింగ్ కోసం ఈ ప్లేస్ మొత్తం తీయడం జరిగింది అనమాట. సో తర్వాత మనకు ముందర ఒక మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ ఏంటనేది మీకు తర్వాత ఎక్స్పోజ్ చేస్తాను. Come to join with me. ప్రస్తుతం చూసుకుంటే ఇక్కడ ముందుకెళ్ళి సున్నంగుడి అని ఒకటి టెంపుల్ ఉంది. ఇది తడకనపల్లి నుంచి ఇటు నేరుగా వచ్చి వాహనాలు వాగడానికి ఇది ఒక పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇక్కడ ఒక పార్కింగ్ జోన్ ఉంది. తర్వాత మళ్ళీ అటు నన్నూరు నుంచి వస్తే ఒక పార్కింగ్ జోన్ ఉంది. తర్వాత మళ్ళీ ఇంకా ఇటు నుంచి సఫకాల నుంచి ఒక పార్కింగ్ జోన్ ఉంది. ఈ మూడు రోడ్లు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే పార్కింగ్ జోన్ ఒకటి అనమాట. ఇక్కడ దాదాపు మనకైతే వేల వాహనాలు వచ్చి నిలబడి ఉంటాయి పార్కింగ్ చేసుకోవడానికి. వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారనేది మీకు నెక్స్ట్ చెప్తాను. ఈ రోడ్డు వచ్చేసి నంద్యాల కర్నూలు హైవే, నన్నూరు టోల్గేట్ దగ్గర రాగమయూరి వెంచర్కు ఇది ఒక దారి అన్నమాట. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ జరిగేటువంటి మీటింగ్కి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు, ప్రతి ఒక్కరు అధికారులందరూ చాలా వేగవంతంగా పనులు చేపిస్తున్నారు. ఏదైనా కానీ ఒక్కరితో ప్రారంభం అవుతుంది అంటాం కదా, అట్లనే ఈ ఇంత పెద్ద మీటింగ్ జరగడానికైతే కారణం ఒకరు స్ట్రాంగ్ పర్సన్ ఉన్నారు. ఆ స్ట్రాంగ్ పర్సన్ ఎవరనేది చెప్తాను, ఎందుకంటే ఆ ఒక్కరి వల్లనే ఈ యొక్క మీటింగ్ కూడా జరుగుతుందన్నమాట. సో వాళ్ళ పేరు వచ్చేసి మీకు కూడా ఎగ్జైటింగ్ ఉందా తెలుసుకోవాలని చెప్తా, జస్ట్ వెయిట్, ఓకేనా. ప్రస్తుతం మన ఇక్కడ చూసుకుంటే నంద్యాల హైవేకి రాగమయూరి వెంచర్లో మనం ఒక ఓపెన్ ప్లాట్స్లో ఉన్నాము. ఇక్కడ ఈ యొక్క గ్రౌండ్ ఏంటంటే ఇది మొత్తము ఇక్కడ మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ మంత్ పదహారో తారీఖు మన కర్నూలుకు రావడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఈ యొక్క మీటింగ్కు దాదాపు మూడు లక్షల నుంచి ఐదు లక్షల దాకా జనాభా వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ చాలా భారీగా భారీ ఎత్తున మీటింగ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇక్కడ మోడీ గారు రావడానికి గల కొన్ని కారణాలు ఏమున్నాయంటే, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఫస్ట్ మన మోడీ గారు వచ్చేసి శ్రీశైలంలో మల్లికార్జున స్వామి గారిని దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇక్కడ ఓర్వకల్లో డ్రోన్ హబ్ని ఓపెనింగ్ చేస్తారనమాట వాళ్ళు. ఈ వెంచర్ వచ్చేసి మన కర్నూలు కర్నూలు నంద్యాల హైవే రూట్లో నన్ను టోల్గేట్ దగ్గర ఉంది. ఈ వెంచర్ పేరు వచ్చేసి రాగమయూరి వెంచరు. ఇదే వెంచర్లో ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఒక పెద్ద ఇస్తేమా జరిగింది. ఇస్తేమా తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ నెల పదరో తారీఖు మన నరేంద్ర మోడీ గారి పెద్ద మీటింగ్ జరుగుతుందన్నమాట. ఈ మీటింగ్లో జిఎస్టీ గురించి ప్రజలకు ఒక మీటింగ్ చెప్పడం జరుగుతుంది. ఒకప్పుడు ఈ పొలమంతా మా యొక్క తడకనపల్లె వ్యవసాయ పొలాలు ఇవి. అయితే కాలక్రమేణా చాలామంది రైతులు ఇంకా ప్లాట్లకు అమ్మడం జరిగింది. అయితే ఇప్పుడు చూస్తుంటే ఇవన్నీ ఓపెన్ ప్లాట్స్ ఇవి. ఇట్లాగే తిరిగితే మీకు ఇక్కడ కనబడుతున్నాయి. లాస్ట్ చూసుకుంటే ఇది రాగమయూరి వెంచర్ ప్లేస్. ఇది ఈ రాగమయూరి వెంచర్లో నంద్యాల హైవే టోల్గేట్ నుంచి చూసుకుంటే ఇక్కడికి ఈ మీటింగ్ ప్లేస్కి దాదాపు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఖచ్చితంగా ఇది భవిష్యత్తులో కర్నూలులో ఒక పెద్ద వెంచర్ అని చెప్పుకోవచ్చు. భవిష్యత్తు కూడా చాలా పెద్ద వెంచర్ అవుతుంది. అట్లాగే మీరు ఇక్కడ చూసుకుంటే టీవీ నైన్ ఉన్నది చూడండి. ఇక్కడ ఇక్కడ మీకు టీవీ నైన్ ఉందన్నమాట. ఇక్కడ టీవీ నైన్ ఉంది, ఇటు పక్క చూసుకుంటే టోల్గేట్ ఉంది, ఇటు పక్క చూస్తే తడకనపల్లె గ్రామం ఉంది. సో ఇది కర్నూలుకి మధ్యలో చాలా పెద్ద వెంచర్ రాగమయూరి వెంచరు. అలాగే ఫ్యూచర్లో కానీ ఇక్కడ కే హంద్రీనీవా కాలువ ఉందండి. ఈ కాలువకి అక్కడిక్కడ బ్రిడ్జి వేస్తే ట్రాన్స్పోర్ట్ చాలామందికి ఈజీగా అవుతుందని చెప్పి నేను తెలియ. అయితే ఇక్కడ జరుగుతున్న మీటింగ్కి చాలా హ్యాపీగా ఉంది నాకు మూమెంట్. ఎందుకంటే మన దేశ ప్రధానమంత్రి మా ఊరి నేల, మా ఊరు అంటే మా ఊరు ఇక్కడే తడకనపల్లె, ఈ పొలిమేర మొత్తం మా ఊరిదే తడకనపల్లె అనమాట. సో మా తడకనపల్లె పొలిమేర పైన, తడకనపల్లె గడ్డ పైన ఆయన అడుగు పెట్టడం అనేది మా ఊరి ప్రజలందరూ ఒక అదృష్టం చేసుకోవాలి అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటి వరకు మన దేశ ప్రధానులు అయితే ఎప్పుడు ఇంత గ్రాండ్గా మీటింగ్ పెట్టలేదు మా కర్నూలు జిల్లాలో. నేను నా లైఫ్లో అయితే ఫస్ట్ టైం చూస్తున్నా ఇటువంటి మీటింగ్ని అయితే. సో చూద్దాం ఈ మీటింగ్ని ఎలా జరుగుతుంది అనేది కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను నేనైతే. ఎందుకంటే ఆ రోజు స్పీచ్ మోడీ సార్ గారు ఏం చెప్తారు, అలాగే మన ఏపీ సీఎం చంద్రబాబు గారు ఏం చెప్తారు, డిప్యూటీ సీఎం ఏం చెప్తారు అనేటువంటి విషయాలు కూడా ఇక్కడ మనం చాలా వింటాం అన్నమాట. మీరు బాహుబలి సినిమాలో ఒక విజువల్ చూసిండ్రు, అటువంటి విజువల్ ఇప్పుడు నేను లైవ్లో చూపిస్తా, చూసుకోండి ఎంత కష్టపడి లైవ్ గుంజుస్తారు అసలు వాళ్ళు. ఇది మీటింగ్ ప్లేస్. మీటింగ్ ప్లేస్ నుంచి ఇలా చూసుకుంటే హెలిప్యాడ్ వచ్చేసి మన పిఎం గారిది ఇక్కడే ల్యాండ్ అవుతారు వాళ్ళు. ఇక్కడ నుంచి మీటింగ్కి వెళ్తారు అనమాట.
ప్రస్తుతం అయితే మనం ఇక్కడ మీటింగ్ జరిగే ప్లేస్లో ఉన్నాము. సో ఈ స్టేజ్ పైనే మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రులు అందరూ కలిసి ఈ స్టేజ్ దగ్గరే మీటింగ్ చేస్తారనమాట. సో ప్రస్తుతం అయితే ఇక్కడ వర్క్ చేస్తుంది కాబట్టి మేము స్టేజ్ దాకా రా రాగలిగాము. ఈ మంత్ పదహారో తారీఖు మీటింగ్ రోజు ఈ జనాల్లో మేము అస్సలు ఇక్కడ రాలేము, ఎక్కడ ఉంటామో మాకు తెలియదు అనమాట. సో ఇది ఫ్రీగా ఉంది కాబట్టి మేము ఇక్కడ చూపిస్తున్నాం. ఇది అంతా మేము తడకనపల్లి వాళ్ళం ఉన్నాం ఇక్కడ. సో జస్ట్ మా వాళ్ళతో నేను చిట్చాట్ చేస్తాను. ఎట్లా ఇక్కడ మీటింగ్ జరుగుతుంది కదా మోడీ గారిది, లలి, ఇక్కడ మోడీ గారి మీటింగ్ ఫస్ట్ టైం జరుగుతుంది అనుకుంటా కర్నూలులోనే. ఈ మీటింగ్ జరగడం వల్ల నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు అప్ప?
మేము ఇన్న చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇలాంటి ఈవెంటు ఎప్పుడు చూడలేదు, చూడబోము కూడా. ఫస్ట్ టైం మేము చూడడం ఇది. ఈ అవకాశం మా తడకంపల గ్రామం పొలిమేర ఉండడం మా తడకంపల గ్రామ ప్రజలు మొత్తం చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఒక ప్రధానమంత్రి మా ఊరు పొలిమేరలో దిగడం అంటే ఎంత అదృష్టమో అది మీరు గమనించాలి.
కరెక్ట్. సరే, మీరు ఏమన్నా మోడీ గారిని కలవడానికి ఏమన్నా ట్రై చేస్తున్నారా ఏమన్నా? అంటే ఎందుకంటే ప్రతి ఒక్కరికి సీఎంని కానీ పీఎంని కానీ కలచాలని చాలా మందికి ఎగ్జైటింగ్ ఉంటుంది. సో అట్లా నువ్వు కూడా ఏమన్నా కలవాలనుకుంటున్నావు సార్ని?
ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క భారతీయులకి కలవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది.
Okay
కానీ అవకాశం వస్తే కంపల్సరీ కలుస్తాం.
okay, all the best Ali. నీకు ఖచ్చితంగా మోడీ గారిని కలవడానికి అవకాశాలను కోరుకుంటున్నాను. అట్లనే ఏమన్నా మన ఊరు తరపున ఏమన్నా కలిస్తే నువ్వు ఒకవేళ మోడీ గారిని మన ఊరు తరపున ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయని చెప్పగలుగుతావా?
ఊళ్ళో సమస్యలు మీద చర్చిస్తాం. ఒకటి మామూలుగా రిప్రజెంటేషన్ ఇస్తాము. ఒక ఎంపీ గారి తరఫున రిప్రజెంటేషన్ ఇస్తాము. ఆ ఎంపీ నంద్యాల ఎంపీ గారి తరఫున.
ఓకే, తప్పకుండా ఆల్ the best. మీరు మోడీ గారిని కలుస్తారని, కలవకపోతే బాగుంటుందని నేను కోరుకుంటా ఉన్నాను. ఇంత పెద్ద మీటింగ్ జర్నీకే అయితే ఒక బలమైన నాయకులు ఒకరు ఉన్నారు. వాళ్ళు ఎవరనేది మన నంద్యాల ఎంపీ శబరమ్మ గారు. శబరమ్మ గారు ఢిల్లీలో మోడీ గారిని కలిసినప్పుడు శ్రీశైలం దర్శనానికి రావాలని చెప్పి కోరడం జరిగింది. సో అక్కడ పడిన బీజం ఇక్కడ మీటింగ్ దాకా రావడం జరిగిందనమాట. సో ఈ విషయంతో రెండు విషయాలు తెలియజేస్తున్నాను. మొదట అప్పుడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పివి నరసింహారావు మన కర్నూలుకి వచ్చారు. ఇప్పుడు శబరమ్మ గారు ఎంపీ ఉన్నప్పుడు మోడీ గారు కర్నూలుకు రావడం జరుగుతుంది. సో ఇది ఏదైనా కానీ దేవుడు రాసిన స్క్రిప్ట్ అంటారు కదా, అట్లా అనమాట. చెప్పాలంటే ఇద్దరు లక్కీ పర్సన్ కూడా చెప్పుకోవచ్చు మనం. శబరక్క గారు మనందరికీ ఎంపీ ఉండడం చాలా గర్వంగా ఉంది నాకు కూడా. అక్క, నా నాకు కూడా మీ తరపు నుంచి అభినందనలు తెలుపుతున్నాను అక్క.